హలో అందరికీ welcome back. ఈరోజు Curries in ten మినిట్స్లో Day seven. ఈ సీజన్లో ఇదే లాస్ట్ కర్రీ. బీరకాయతో చేసిన ఈ ది ఈ కర్రీని మీరు కర్రీ అంటారో ఫ్రై అంటారో మీ ఇష్టం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, చేయడం కూడా చాలా ఈజీ. సో దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక త్రీ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి ఇవ్వండి. కొంచెం ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక ఒక four to five red chillies కూడా వేసుకుని వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. చూసారా, అలా వీడియోలో లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి. వీటిని ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో వేసుకుని ఒక పది వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను శనగపప్పు కూడా వేసుకుని వీటిని కూడా చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, సో మాడకుండా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఈ కర్రీ దీంట్లో ఇప్పుడు ఒక టూ ఎండుమిరపకాయలు కూడా తుంచుకుని వేసుకుంటున్నాను. కారం అంతా ఎండుమిరపకాయలతోనేనండి, మనం ఎక్కడ గ్రీన్ చిల్లీస్ కానీ కారపొడి కానీ వాడమన్నమాట ఈ కర్రీలో. సో ఇప్పుడు అవి చక్కగా వేగాక కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా ఉన్నాయి కదా, చిన్నగా కట్ చేసుకున్నాను మీరు అబ్జర్వ్ చేస్తే. వాటిని కూడా వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ వాటిని చక్కగా ఫ్రై అవ్వనివ్వండి ఆయిల్తో పాటు. చాలా బాగుంటుందండి కర్రీ. రైస్ రోటీలోకి అన్నిటిలోకి చాలా క్విక్గా అయిపోతుంది. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడులాగా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరూ ఇష్టపడతారు. సో అలా ఇప్పుడు మనకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుని ఇంకొక వన్ మినిట్ పాటు అలా కలుపుతూ మగ్గనివ్వండి. సో బీరకాయలు లేతగా ఉంటే వాటర్ గట్ట పట్టదు మనకి కర్రీకి. ఏమైనా కొంచెం ముదిరినా లేకపోతే అంత ఫ్రెష్గా లేకపోతే కొంచెం వాటర్ వేసుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసేసి లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనిచ్చా. చూసారా, చక్కగా మగ్గిపోయాయి. వాటర్ గట్ట ఏం పట్టలేదనమాట నాకు. ఇప్పుడు నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, పౌడర్ కూడా వేసేసుకున్నాను, చూసుకుని వేసుకోవచ్చు అనమాట. సో ఆల్మోస్ట్ నాకు అంతా పట్టేసింది. వేసుకుని దీన్ని కూడా చక్కగా కలుపుకుని ఒక one to two minutes లో ఫ్లేమ్లో పెట్టేసామంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.